నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్లో జెన్యున్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కొనాలంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కూడా డైలీ మీ దాకా రావాలంటే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. గుంటూరు సిటీలో అండి మనకు ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. ప్రాపర్టీని లొకేషన్ చూసుకుంటే మనకి గుంటూరులోని మనకి చుట్టుగుంట సెంటర్ దగ్గరలో అయితే వస్తుందండి. విఐపి రోడ్డు పక్కనే వస్తుందన్నమాట ప్రాపర్టీ అనేది. మీరు ప్రాపర్టీ చూడొచ్చండి. సో మన ప్రాపర్టీ ఇదేనండి. ఇది ఒక కమర్షియల్ గోడౌన్ అండి. సో కమర్షియల్గా బాగా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే మనకి మంచి ఏరియాలో అయితే ఉంది. సో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయన్నమాట. మనకి నేషనల్ హైవేకి అలాగే మనకి గుంటూరు కనెక్టివిటీ చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది ప్రాపర్టీ అనేది 3818 గజాలండి. మనకి వెస్ట్ అండ్ నార్త్ కార్నర్లో అయితే వస్తుందన్నమాట ప్రాపర్టీ. మీరు చూడొచ్చు. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి ఉందండి రెడీగా. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 12,53,00,000 అండి స్టార్టింగ్ ప్రైజు. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. 12,53,00,000 నుంచి గుంటూరులోని చుట్టుగుంట సెంటర్కు చాలా దగ్గరగా ఉంటుందండి. మనకి రోడ్డు పక్కనే ఉంటుందన్నమాట, మెయిన్ రోడ్డు పక్కనే. సో ఈ ప్రాపర్టీ మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే అండి జనవరి 6వ తారీఖుని మనకి 7వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. జనవరి 6వ తారీఖు లాస్ట్ డేట్ అనమాట. మీలో ఎవరికైనా ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలి అనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.